మిర్చి రేటు పెరిగింది పెరిగిందంటే ఎక్కడ పెరిగిందన్న? ఐదు వందల రూపాయలు పెరిగితే పెరిగినట్ట? ఇరవై వేల రూపాయలు తగ్గకుండా ఉంటేనే మిర్చి రేటు ఏమైనా పెరిగినట్టు లెక్క. అప్పుడే రైతుకు ఏమైనా లాభాలు కానీ అంతకింతకు మిగులుతాయి. ఒక ఐదు వందల రూపాయలు ఏదో పాట పాడంగానే వచ్చిందని చెప్పి పెరిగింది పెరిగిందని ఊరంతా చాటింపు చేస్తే వాళ్ళు ఎవరు చేస్తున్నారు ఇక? మళ్ళీ మిర్చి అంది పెరిగిన తర్వాత పెరిగింది అన్న తర్వాత అందరూ మళ్ళీ మిర్చి వేసిన తర్వాత మళ్ళీ మొదటికి వచ్చి మిర్చి సాగు పెరిగింది మేమేం చేస్తాం, మళ్ళీ మళ్ళీ రేటు తగ్గించడానికా? అలా కాదు కదా. రైతు కనీసం ఒక ఇరవై వేల పైన ఉంటే ఏమన్నా రేటు వచ్చే అవకాశం ఉంటుంది, లాభం వస్తుంది ఏమన్నా. కానీ పదివేలు, తొమ్మిది వేలు, ఎనిమిది వేలు, పన్నెండు వేలు అలా ఉంటే ఏం రాదు. పోయిన సంవత్సరం వేసిన రైతులకు ఒక్కొక్కరు కనీసం లక్ష రూపాయల పైన ఎకరాన ఆవరేజ్గా నష్టం రావడం జరిగింది. అందుకనే ఇప్పుడు కొన్ని ఏరియాలలో మిర్చి వేయడానికి భయపడుతున్నారు. పత్తి అది ఇది సాగు చేస్తున్నారు అంతేగాని మిర్చి వేయాలంటే రైతులు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఒక లాస్ వస్తే భరించి వేసేది మాత్రం ఒక రైతు మాత్రమే. ఏ వేరే బిజినెస్లో రైతు రైతులాగా ఉండింటే వాళ్ళు బిజినెస్ చేస్తారా? చేయరు. కానీ రైతు మాత్రం లాస్ వచ్చినా లాభం వచ్చినా దాన్ని వేస్తూనే ఉంటాడు ఎప్పుడైనా. ఎగబడి మిర్చి వేసి సాగు చేసిన తర్వాత మళ్ళీ మొదటికి వస్తుంది కదా. అంటే ఇది ప్లాన్ ప్రకారంగా చేసే అవకాశం ఉన్నది. ఈ నారు కూడా వాళ్ళు చాలామంది ఎక్కడ ఎక్కడ ఎక్కడో తీసుకొచ్చి అమ్మేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా ఈ పెరిగింది అనే ఒకటి టాపిక్ తీసుకొస్తే ఆ ప్లాంట్లో ఉన్న నారు కానీ మిగతా ఏరియాలో ఉన్న నారు కూడా తీసుకొచ్చి అమ్ముకునే పరిస్థితి ఉంటుంది. అంతేగాని రైతుకైతే రేటు వచ్చే అవకాశం లేదు. ఏమైంది అంటే ఆడ స్టాక్ ఉన్నది, అట ఎగుమతి లేదు, ఇలా సాకులు చెప్తున్నారు. అంతేగాని మరి దేశంలో ఎంతోమంది మిర్చి తింటలేరా? నూట నలభై కోట్ల జనాభా మన దగ్గర. మిర్చి ప్రతి సంవత్సరం ఇంత సాగు పడిపోతున్నా కానీ రేటు మాత్రం పెరగడం లేదు. ఉదాహరణ చూసుకోండి, ఒక పది సంవత్సరాల క్రితం నాలుగైదు వేలు ఉన్న మిర్చి, తర్వాత ఐదు సంవత్సరాల క్రితం పది పన్నెండు వేలు ఉన్న మిర్చి, ఇప్పుడు అదే మళ్ళీ తొమ్మిది పది పన్నెండు వేలు ఉన్నది. అంటే డిమాండ్ సంవత్సరాలు పెరుగుతుంటే జనాభా పెరుగుతుంటే మిర్చి రేటు పడిపోతున్నాయి కానీ పెరగడం లేదు. అది వేరే సామాన్ చూసుకోండి, ఇప్పటికి ఐదు రూపాయలది ఇరవై రూపాయలు అయింది, వెయ్యి రూపాయలది పదివేలు అయింది, అలా డిమాండ్ పెరుగుతూనే ఉన్నది. కానీ మిర్చి సాగు పెరగకపోయినా రేటు ఉండటం లేదు.
అది అన్నదాతలు ఆవేదన పడుతున్నారు. అందుకని దీనికి గవర్నమెంట్ కూడా కొంత శ్రద్ధ తీసుకుంటే మిర్చి రేటుకు ఏమన్నా కొంచెం మద్దతు ధర ఇస్తే రైతులు ఏమన్నా అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఎలక్షన్ వచ్చినప్పుడు మీకు మేము మద్దతు ధర ఇప్పిస్తాం అది అని చెప్పి ఎలక్షన్ అయిపోగానే మళ్ళీ మొదటికి వచ్చేసరికి రైతులు ఏ గవర్నమెంట్తో పోరాడలేక నష్టపోతున్నారు. కాబట్టి కనీసం ఒక ఇరవై వేలకు తగ్గకుండా ఉంటేనే ఏమైనా రైతులు మిర్చి వేసుకున్నా కానీ ఎంతో కొంత లాభం వచ్చే పరిస్థితి ఉంటుంది. ఓడు అంటాడు ముప్పై వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై వేలు ఎక్కడ ఉంది? రేటే లేదు మార్కెట్లో. కనీసం ఒక ఐదారు వేల బస్తాలు వస్తాయి ఇప్పుడు ఏసీలో ఉన్న మిరపకాయలు. దానికి ఒక లాటుకు ఒక యాభై బస్తాలు, అరవై బస్తాలు, ఇరవై బస్తాలు, ఓ వంద బస్తాలు ఒక ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా పెడతారు. ఆ జెండా పాటగా దాన్ని నిర్ణయించి పెట్టిన తర్వాత మళ్ళీ ఆ రేటు కంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు తక్కువ మిగతా మిర్చి కొంటారు. ఆ విషయం చాలామందికి తెలుసు. కానీ దీని జెండా పాట అదే పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు అలా పాట పేరు చెప్పి ఈ మిగతా రాసి రైతులని మోసం చేస్తున్నారు. పది పన్నెండు వేల కూడా ఇవాళ ఏసీలో ఉన్న మిర్చి పోలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. మీరు చూడండి, అక్కడ వరంగల్ మార్కెట్లో కానీ, ఖమ్మంలో కానీ, గుంటూరులో కానీ ఈ మార్కెట్లో ఒక జెండా పాట ధర మాత్రమే నికరంగా ఉంటుంది. మిగతా రేట్లు డౌన్గా ఉంటున్నాయి. గమనించండి, ఎక్కడైనా ఒక అంటే సీజన్లో ఒక యాభై వేల బస్తా వస్తే ఒక వెయ్యి బస్తా కూడా రేటు పడదు. ఐదు వందల బస్తాలకు, వెయ్యి బస్తాలకు రేటు. మిగతా నలభై ఐదు వేల బస్తాలని వాడు తక్కువ రేటుకి అమ్ముకొని వెళ్ళిపోతున్నారు. కానీ విషయం ఏంటంటే హైలైట్ చేసేది ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎక్కువ పడంగానే దాన్ని హైలైట్ చేసి మిగతా మొత్తం డౌన్గా కొంటున్నారు. దీనివల్ల రైతులు చాలా నష్టపోతున్నారు.